నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెప్తున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో భూ పరిపాలనకు సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో గత ఏడేళ్లుగా రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు భూమి హక్కులకు సంబంధించి ఎలాంటి మార్పులు తీసుకువచ్చాయి, భూ సమస్యల పరిష్కారానికి ఎలాంటి చర్యలు తీసుకున్నాయి, అదేవిధంగా రైతులకు, భూ యజమానులకు మరింత మేలు జరగాలంటే ఇంకేం చేస్తే బాగుంటుందో భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి వివరణాత్మక విశ్లేషణను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో చూసేద్దాం పదండి. భూమి ఆస్తి మాత్రమే కాదు, అది ఒక గుర్తింపు, సామాజిక ఆర్థిక భద్రత. మనిషి జీవితం, జీవన విధానమే భూమి చుట్టూ పెనవేసుకుని ఉన్నాయి. ఇంతటి ముఖ్యమైన సహజ వనరుపై హక్కుల గుర్తింపు, భద్రత ఎప్పుడూ కీలకమైనవి, సున్నితమైనవి. భూమి ఉన్నవారికి ఆ భూమి హద్దులకు, హక్కులకు స్పష్టత, భద్రత ఇచ్చే ప్రయత్నాలు కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్నాయి. కానీ ఇప్పటికీ ఓ స్పష్టత లేదు, భూములకు సంబంధించి భద్రత లేదు. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడే సమయంలో భూములకు సంబంధించి కొత్తగా ఏర్పాటయ్యే రాష్ట్రం ఏం చేస్తే బాగుంటుందనే కోణంలో ఓ రీసెర్చ్ టీం రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణించి సుమారు పదివేల మందిని ప్రశ్నించి వారి అభిప్రాయాన్ని సేకరించి తెలంగాణ పీపుల్స్ ల్యాండ్ మేనిఫెస్టో పేరుతో ఓ నివేదికను తయారు చేసింది. అదేవిధంగా ఏపీలోనూ అప్పటి మంత్రి కోనేరు రంగారావు ఆధ్వర్యంలో ఏర్పాటైన ఓ భూ కమిటీ నూట నాలుగు సిఫార్సులతో ఓ నివేదికను ఇచ్చింది. మరి ఈ నివేదికలో పేర్కొన్న అంశాలు ఎంతవరకు అమలుకు వచ్చాయి, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాల్లో ఏ మేరకు మార్పులు చేశాయో ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ రాష్ట్రం వస్తున్న సందర్భంలో, అప్పుడు పార్లమెంట్లో తెలంగాణ బిల్లు చర్చ జరుగుతున్న సందర్భంలో తెలంగాణలో ఒక చిన్న స్టడీ చేయటం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే భూములకు సంబంధించి కొత్తగా ఏర్పడబోయే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి అని ఒక ప్రశ్న దాదాపుగా రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు రీసెర్చ్ టీం ప్రయాణం చేసి అక్కడ కలిసిన వాళ్ళందరినీ ఈ ప్రశ్న అడుగుతూ వెళ్ళారు. దాదాపుగా పదివేల మందితో మాట్లాడి తెలంగాణ పీపుల్స్ ల్యాండ్ మేనిఫెస్టో పేరుతోటి ఒక నివేదిక తయారైంది. తెలంగాణ ప్రజలు భూములకు సంబంధించి ఏం ఆశిస్తున్నారు అనేది ఒక టెన్ పాయింట్ ఎజెండా. ఇది చిన్న చాలా చిన్న రిపోర్టు. ఇందులో ఉన్న వాటిపైన తెలంగాణలో ఇప్పటిదాకా ఏం జరిగింది, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ కూడా ఆ నివేదిక వర్తిస్తుంది. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అప్పటి మంత్రిగా ఉన్న కోనేరు రంగారావు ఆధ్వర్యంలో ఒక భూ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. నూట నాలుగు సిఫార్సులతో ఒక నివేదిక ఇచ్చింది. అందులో పేర్కొన్న అంశాలు మనం ఇప్పటిదాకా ఏమి ఆచరించ ఎంతవరకు అమలు చేయగలిగినాం. మరో పక్కన కేంద్రం స్థాయిలో కూడా ఒక భూ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది అప్పటి ఎన్డీఏ ప్రభు అప్పటి యూపీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో. Agrarian committee committee on state agrarian relations and unfinished task of land reforms పేరుతోటి వారు కొన్ని సూచనలు చేశారు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటే సారాంశం గురించి నేను మాట్లాడతాను. విడివిడిగా భూ కమిటీ ఏం చెప్పింది, కేంద్రం కమిటీ ఏం చెప్పింది, లేదా ఈ తెలంగాణ మేనిఫెస్టోలో ఏముంది, వీటన్నిటి విడివిడిగా చర్చించడం కాకుండా వీటన్నిటినీ ఆధారంగా చేసుకొని ఈ రోజున ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఏం జరిగితే బాగుంటుంది. అందులో మొట్టమొదటిది, రెండు రాష్ట్రాలు ఆ వైపున ప్రయత్నం చేసి ప్రయత్నం మొదలుపెట్టాయి, చివరంటూ వెళ్ళలేదు. ఏంటంటే చట్టాలలో ఉన్న గందరగోళాలను తొలగించటం. ఈ రోజున భూమి చట్టాలలో ఉన్న గందరగోళాల వల్ల, భూమి చట్టాలలో ఉన్న అస్పష్టత వలన, లెక్కకు మిక్కిలి భూమి చట్టాలు ఉండటం వలన, కాలం చెల్లిన చట్టాలు కూడా ఇంకా ఉంచటం వలన, కాలానుగుణంగా చట్టాలలో మార్పులు తేకపోవటం వలన రైతులకు ఇబ్బందులు వస్తున్నాయి. భూ పరిపాలన చేసే అధికారులు కూడా చట్టాన్ని అమలు చేయటంలో ఇబ్బందులు వస్తున్నాయి. ఇవి తొలగాలి అంటే భూ చట్టాలన్నిటినీ ఒకసారి రివైజ్ చేసుకోవాలి, అవసరం లేని చట్టాలను తొలగించుకోవాలి, అవసరం ఉన్న చట్టాలలో కావాల్సిన మార్పులు తెచ్చుకోవాలి అని చెప్పి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులోనే ప్రయత్నాన్ని ప్రారంభం చేశాయి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు వందల యాభైకి పైగా భూ చట్టాలున్నాయి. లెక్కకు మించిన భూమి చట్టాలు ఉండటం, కాలం చెల్లిన చట్టాలను ఇంకా కొనసాగించటం, కాలానుగుణంగా చట్టాల్లో మార్పులు తీసుకురాకపోవటం వల్ల అనేక గందరగోళ పరిస్థితులు ఎదురవుతున్నాయి. భూమి చట్టాల్లో ఉన్న అస్పష్టత వల్ల రైతులు, భూ యజమానులతో పాటు భూ పరిపాలన చేసే అధికారులు కూడా చట్టాలను అమలు చేయటంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ గందరగోళానికి చెక్ పెట్టాలంటే భూ చట్టాలను రివైజ్ చేయాలని అంటున్నారు సునీల్ కుమార్ గారు. అవసరం లేని చట్టాలను తొలగించి అవసరం ఉన్న చట్టాల్లో కావలసిన మార్పులు తీసుకురావాలని ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా భూమికి సంబంధించి ఇన్ని చట్టాలు కాకుండా ఒకే చట్టం తీసుకురావాలని సూచిస్తున్నారు.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమల్లో ఉన్న భూ చట్టాలన్నిటినీ కలిపి భూమికి ఒకే చట్టం ఉండాలి, ఒకే చట్టం తేవాలి. భూములకు ఒక చట్టం, నీళ్లకు ఒక చట్టం, భూమికి ఒక చట్టం, ఒక సింగిల్ చట్టం కనుక ఉంటే ఏ మేలు జరగకపోయినా ఒక మేలు తప్పకుండా జరుగుతుంది, గందరగోళాలు పోతాయి. చట్టం ఏం చెప్తుందో తెలుసుకోవడం సులభం అవుతుంది, చట్టం అమలు చేసే వాళ్ళకు కూడా స్పష్టత వస్తుంది. ఈ రోజున తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పినట్టుగానే అరవై నాలుగు భూమి చట్టాలు ఉన్నాయి. రూల్సు ఇతర చట్టాలన్నీ కలిపితే దాదాపు నూట ఇరవై నాలుగు ఉంటాయనేది నాల్సార్ విశ్వవిద్యాలయ నివేదిక.
ఆంధ్రప్రదేశ్లో నూట నలభై చట్టాలకు పైగా భూమికి సంబంధించిన చట్టాలు ఉన్నాయి. వీటన్నిటినీ కలిపి ఒకే ఒక చట్టంగా తెస్తే బాగుంటుంది. ఇంతకు మునిపే యూపీ ఆ ప్రయత్నం చేసి తీసుకొచ్చుకుంది. రెండు వేల పదహారులో మంచి ఫలితాలు వస్తున్నాయి. ఒరిస్సా ఆరు నెలల క్రితమే ప్రయత్నాన్ని ప్రారంభం చేసింది, ఒక హై పవర్ కమిటీని ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్లో కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ ప్రయత్నం జరిగి అసెంబ్లీ రెవెన్యూ కోడ్ని ఆమోదించి ఆ తర్వాత రాష్ట్రపతి ఆమోదం పోయింది. ఇంక దాని తర్వాత ఎవరు దాన్ని పట్టించుకోలేదు. ఇప్పటికైనా ఉభయ తెలుగు రాష్ట్రాలలో రైతాంగానికి మేలు జరగాలంటే, భూమి ఉన్న ప్రతి వ్యక్తికి మేలు జరగాలంటే ఒక భూమి చట్టాన్ని, సమగ్రమైన ఒకే ఒక భూమి చట్టాన్ని రూపొందించుకోవాలి. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని తెలంగాణకు ఒక భూమి చట్టం, ఆంధ్రప్రదేశ్కు ఒక భూమి చట్టం కనుక మనం తేగలిగితే రెండు వందల యాభై పైచిలుకు ఉన్న భూ చట్టాలు కాస్త రెండు చట్టాలుగా మనం మార్చగలిగితే, తెలంగాణకు ఒక చట్టం, ఆంధ్రప్రదేశ్కి ఒక చట్టం చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఇది తప్పకుండా జరగాల్సిన మొట్టమొదటి పని. ఇక రెండవ అంశం, ఆంధ్రప్రదేశ్ ఆ కార్యక్రమాన్ని ప్రారంభం చేసింది, తెలంగాణ ప్రారంభం చేస్తానని చాలా కాలం నుంచి ప్రకటిస్తూ వస్తుంది. అదేంటంటే భూముల సమగ్ర సర్వే.
సాధారణంగా ప్రతి ముప్పై ఏళ్లకు ఒకసారి భూముల సమగ్ర సర్వే జరగాలి. కానీ అదేమీ రెండు రాష్ట్రాల్లో అమలవటం లేదు. ఏపీలో భూముల సమగ్ర సర్వే జరిగి సుమారు నూట పది ఏళ్లు అయితే తెలంగాణలో ఎనభై ఏళ్లు గడిచినా ఇంకా సమగ్ర సర్వే జరగటం లేదు. సమగ్రమైన సర్వే లేకపోవటం వల్లనే ఇన్ని సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని సునీల్ కుమార్ తెలిపారు. ఇప్పటికైనా ఆధునిక పరిజ్ఞానం సహాయంతో ప్రతి సెంటు భూమి సర్వే జరిపి కొత్తగా రికార్డుల రూపకల్పన చేసే దిశగా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలన్నారు. దీనిని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశంగా తీసుకోవాలన్నారు.
భూముల సర్వే చేసి ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా నూట పదేండ్లు, తెలంగాణలో ఎనభై ఏండ్లు గడిచిపోయింది. ముప్పై ఏండ్లకు ఒకసారి జరగాల్సిన భూముల సర్వే, సమగ్రమైన సర్వే లేకపోవటం వల్లనే చాలా సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పటికైనా ప్రతి ఇంచు భూమి, ప్రతి గుంట, ప్రతి సెంటు భూమి సర్వే జరిగి కొత్తగా రికార్డుల రూపకల్పన చేసుకోవాలి. అందుకోసం వెంటనే ప్రయత్నం స్టార్ట్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా జరగాలి అంటే కొత్త సర్వే చట్టాన్ని రూపొందించుకోవాలి, సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్ని రూపొందించుకోవాలి, కొత్త చట్ట ప్రకారం సర్వేకి వెళ్ళాలి. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే సర్వే బౌండరీస్ చట్టంలో కొన్ని మార్పులు చేసుకున్నారు. రాబోయే మూడేండ్లలో సర్వే పూర్తి చేస్తామని ఒక ప్రణాళిక రూపొందించుకొని పైలట్ కార్యక్రమం కొనసాగుతుంది. పైలట్ గ్రామాలలో సర్వే పూర్తి చేసి ఆ ప్రకారం రాష్ట్రమంతటా సర్వే చేయాలని.
తెలంగాణలో ఒక ముప్పై గ్రామంలో పైలట్ కార్యక్రమం చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఆ ముప్పై గ్రామాల్లో ఏం జరిగిందో ఇప్పటిదాకా మనకు తెలీదు. ఇంకా అన్ని గ్రామాలలో సర్వే జరగాల్సి ఉంది. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా భూముల సర్వేని అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశంగా తీసుకోవాలి. అయ్యే ఖర్చు తెలంగాణకి ఒక ఆరు వందల కోట్లు ఖర్చు అవుతుంది ప్రభుత్వం అంచనా వేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెయ్యి కోట్లు అవుతుందని అంచనా వేసింది. మొత్తం కూడా ఒక పదహారు వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు కనుక భూముల సమగ్ర సర్వేకు ఖర్చు పెట్టి అధునాతనమైన పరిజ్ఞానాన్ని వినియోగించుకుంటూ కొత్త భూమి రికార్డులు తయారు చేసి భూమి మీద హద్దురాళ్ళు లేకపోయినా హద్దుల్ని గుర్తుపట్టగలిగేంత ఆధునిక పరిజ్ఞానంతో సర్వే చేయొచ్చు. సర్వే రాళ్లతో కూడా పని లేదు. అలాంటి సర్వే కనుక మనం పూర్తి చేయగలిగితే ఎప్పుడైతే రైతుల గెట్టు తగాదాలు తెంచగలుగుతామో, ఎప్పుడైతే రికార్డులను స్పష్టంగా మనం రాయగలుగుతామో రైతుల చిక్కులు తప్పుతాయి. ఆ విధంగా ఆహార ఉత్పత్తులు కూడా పెరగటానికి, ఆర్థికంగా పురోగమించడానికి తప్పకుండా సమగ్ర సర్వే దోహదం చేస్తుంది. కాబట్టి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు రాబోయే రెండు మూడు సంవత్సరాలలో భూముల సర్వే చేయించితే మంచిది.
ఒకే చట్టం చేసుకొని భూముల సమగ్ర సర్వే నిర్వహించినా ఎప్పటికప్పుడు రికార్డుల్లో మార్పు చేర్పులు సమగ్రంగా సత్వరంగా జరిగేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటే భూములకు సంబంధించి అనేక చిక్కుముడులు తొలగుతాయని నిపుణులు పేర్కొన్నారు. ఇందుకోసం భూముల రికార్డులు ఉన్న వెబ్సైట్లను సక్రమంగా నిర్వహించాలన్నారు. ధరణి, మీ భూమి వంటి వెబ్సైట్లను ఇంకొంచెం అధునాతన పరిజ్ఞానంతో అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉందంటున్నారు.
ఒక చట్టం చేసుకొని భూముల సమగ్ర సర్వే చేసుకున్న ఎప్పటికప్పుడు రికార్డుల్లో మార్పు చేర్పులు సమగ్రంగా సత్వరంగా జరగాలి. భూములు చేతులు మారుతూ ఉంటాయి, అమ్మకాలు కొనుగోలు జరుగుతూ ఉంటాయి, వారసత్వంగా భూములు వస్తూ ఉంటాయి, భాగ పంపకాలు జరుగుతూ ఉంటాయి. ఈ మార్పు చేర్పులన్నీ కూడా సమగ్రంగా వెనువెంటనే రికార్డులో మార్పు జరగాలి. మా వాస్తవంగా మార్పు జరిగిన మార్పు రికార్డులో జరగడానికి ఆరు నెలలు సంవత్సరం కాకుండా వెంట వెంటనే జరగాలి. అందుకు సంబంధించిన భూముల రికార్డులు ఉండే వెబ్సైట్ ఏదైతే ఉంటుందో దాన్ని సక్రమంగా మనం నిర్వహించాలి. ఈ రోజున తెలంగాణలో ఉన్న ధరణి వెబ్సైటు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మీ భూమి వెబ్సైటు, వెబ్ల్యాండ్ మార్పులు చేయడం కోసం ఉంచుకున్న వెబ్ల్యాండ్ ఏదైతే ఉందో ఇవి ఇంకొంచెం అధున అధునాతన పరిజ్ఞానంతో అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో ఉన్న తప్పొప్పులని వెను వెంటనే సవరించాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ధరణితోటి ఎన్నో చిక్కులు, పాత సమస్యలు కొన్ని తీరితే కొత్తగా కొన్ని అదనంగా కొన్ని సమస్యలు చేరిపోయినాయి. ధరణిలో ఉన్న రికార్డుని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా రికార్డులో ఉన్న వివరాలను సవరించడం మాత్రమే కాదు, రికార్డుల్లో ఎలాంటి ట్యాంపరింగ్ జరగకుండా ఉండాలి అంటే ఇంక ఈ మధ్యలో చాలా రకమైన టెక్నాలజీస్ అందుబాటులో వచ్చినాయి కాబట్టి ఆ టెక్నాలజీని వినియోగించుకుంటూ భూ రికార్డులని సక్రమంగా నిర్వహించడం కోసం ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలి. రికార్డులను సరిచేసుకోవటం, రాబోయే రోజుల్లో సక్రమంగా నిర్వహించడం, ఇది మూడో పని.
ఇక నాలుగోది, ఇప్పటికైనా మూడు దశాబ్దాలుగా అంటున్న మాటని ఇప్పటికైనా మనం అమలు చేసి చూడాలి. తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు పబ్లిక్ మీటింగ్లోనే ప్రకటించారు, భూమి రికార్డుల్లో ఉన్న వివరాలకి ప్రభుత్వమే జిమ్మెదారీగా ఉండాలి. రికార్డుల్లో పేరున్న తర్వాత కూడా భూ యజమానికి నష్టం జరిగితే ప్రభుత్వాలే జుర్మానా కట్టాలి అన్నారు. అంటే టైటిల్ గ్యారంటీ ఉండాలి, టైటిల్ ఇన్సూరెన్స్ ఉండాలి. ఆ మేరకు ఆంధ్రప్రదేశ్ చట్టం కూడా చేసుకుంది, అది ఆమోదముద్ర పడాల్సి ఉంది, రాష్ట్రపతికి పంపారు. తెలంగాణలో ఇంకా మనం చట్టం చేసుకోవాలి, ఇక్కడ చట్టం చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ చట్టం అమలుకి రావాలి, ఇక్కడ చట్టం చేయాలి. టైటిల్ గ్యారంటీ చట్టం చేసుకొని రికార్డుల్లో ఉన్న వివరాలకి ప్రభుత్వం ఎప్పుడైతే గ్యారంటీగా జిమ్మెదారీగా నిలబడి ఉంటుందో అప్పుడు మాత్రమే భూ యజమానులకు భరోసా దక్కుతుంది. ఆ మేరకు టైటిల్ గ్యారంటీ చట్టం రావాలి. ఇది నాలుగో అంశం. ఐదవ కీలకమైన అంశం, రెండు ప్రభుత్వాలు వెనువెంటనే ఆలోచన చేయాల్సింది. ఇన్ని ఉన్నా సమస్యలు రాకుండా ఆపటం లేము, సమస్యలు తగ్గించవచ్చు, సమస్యల్ని వస్తే తొందరగా పరిష్కరించవచ్చు. కానీ సమస్య ఏర్పడితే పరిష్కరించే వ్యవస్థ కూడా అంతే సమర్థవంతంగా ఉండాలి. అందుకోసం మన పక్క రాష్ట్రాల అనుభవాలు చూసినట్లయితే జిల్లాకొక భూమి ట్రిబ్యునల్ ఏర్పాటు కావాలి. రా జిల్లాకు ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలి. రాష్ట్ర స్థాయిలో కనుక ఒక భూమి ట్రిబ్యునల్ పెట్టుకున్నట్లయితే భూ వివాదాలు ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరగకుండా తక్కువ ఖర్చుతోటి సత్వరంగా పరిష్కారం చేయడానికి ఈ ట్రిబ్యునల్ ఉపయోగపడతాయి. ఈ జిల్లాకు ఒక ట్రిబ్యునల్ పెట్టుకోవాలి. కానీ ఏ మండలంలో ఎక్కువ కేసులు ఉంటే ఈ ట్రిబ్యునల్ జిల్లాలోనే కాకుండా ఆ ట్రిబ్యునలే మండలానికి వెళ్ళి, మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళి, లేదా ఒక గ్రామంలో ఎక్కువ వివాదాలు ఉంటే ఆ గ్రామానికే కూడా వెళ్ళి ట్రిబ్యునల్ని గ్రామంలోనే నిర్వహించి వివాదాలు పరిష్కారం చేసుకునే విధంగా చట్టంలో వెసులుబాటు ఉండాలి. భూమి ట్రిబ్యునల్ల ఏర్పాటు జరగాలి. ఇక మరో అంశం, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో భూమి సమస్యలున్న పేదలకు సహాయం చేయటం కోసం ఒకప్పుడు ఒక మంచి వ్యవస్థ ఉండేది. ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళకి కావచ్చు, వాళ్ళ గనక భూ సమస్యలు ఉంటే, పేదవాళ్ళకి భూమి సమస్యలు ఉంటే వాళ్ళంతట వాళ్ళుగా పరిష్కరించుకోలేని స్థితిలో ఉన్నట్లయితే సహాయ సహకారాలు అందించడం కోసం పారాలీగల్ అని, కమ్యూనిటీ సర్వేయర్లని, భూమి కేంద్రాలని చెప్పి పేదలకు సహాయం చేసే వ్యవస్థ ఉండేది. చాలా బ్రహ్మాండంగా పనిచేసింది కూడా రెండు వేల పద్నాలుగు వరకు. అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, అప్పటి గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి జైరాం రమేష్ గారు కూడా అందరు ముఖ్యమంత్రులకు ఉత్తరాలు రాశాడు, ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండంగా ఈ పథకం అమలు జరుగుతుంది, మీ రాష్ట్రాలలో పెట్టుకోండి అని. కానీ దురదృష్టం ఏంటంటే అలాంటి పథకాన్ని మనమే ఇక్కడ కొనసాగించట్లేదు. ఆ మనుషులందరినీ వేరు వేరు పనులకు వినియోగించుకుంటున్నాం. ఇప్పటికైనా అలాంటి పథకాన్ని మళ్ళీ పునర్జీవింపజేసి మండలానికి ఒక పారాలీగలు, మండలానికి ఒక కమ్యూనిటీ సర్వేయర్ కనుక మనం పెట్టగలిగితే పేదల సమస్యలు సత్వరంగా పరిష్కారం అవుతాయి. ఇప్పుడు నేను ఒక ఐదారు కీలకమైన సూచనలు చేశాను. ఈ సూచనలకు సంబంధించి ఇంతకుముందు పలు సందర్భాలలో కూడా నేను ప్రస్తావన చేసుకుంటూ వచ్చా. ఇవి మళ్ళీ ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఒక పక్కన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ భూ చట్టాల మార్పుల కోసం ప్రయత్నం చేస్తుంది. కొన్ని చట్టాలు నిన్న మొన్ననే కొన్ని మార్పులు తీసుకురావటం జరిగింది. ఇటు తెలంగాణ క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటై ధరణి సమస్యల మీద దృష్టి పెడుతుంది. ఈ ఈ రెండింటి మీద కాకుండా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా భూ పరిపాలనలో, భూమి హక్కులలో, భూమి రికార్డులలో, భూమి చట్టాలలో సమగ్రంగా తీసుకురావాల్సిన మార్పుల మీద ఎప్పుడైతే దృష్టి పెట్టి నేను చెప్పిన అంశాల మీద కనుక కొంత మార్పు మనం తేగలిగితే రైతులకు మరెంతో మేలు చేయడానికి అవకాశం ఉంటుంది.
ఏదైనా సమస్య ఏర్పడితే పరిష్కరించే వ్యవస్థ కూడా అంతే సమర్థవంతంగా ఉండాలంటారు సునీల్ కుమార్. అందుకోసం జిల్లాకు ఒక భూమి ట్రిబ్యునల్ ఏర్పాటు కావాలంటారు ఈయన. రాష్ట్ర స్థాయిలో ఒక భూమి ట్రిబ్యునల్ ఏర్పాటు చేసుకుంటే భూ వివాదాలను పరిష్కరించేందుకు ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరగకుండా తక్కువ ఖర్చుతో సత్వరంగా పరిష్కరించుకునే వెసులుబాటు ఉంటుందంటున్నారు. అదేవిధంగా భూమి సమస్యలు ఉన్న పేదలకు ఉచిత న్యాయ సేవలను అందించేందుకు ఒక వ్యవస్థ ఏర్పాటు కావాలంటున్నారు. అదేవిధంగా భూ చట్టాలపై, రికార్డులపైన అవగాహన పెంపొందించాలంటున్నారు. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు భూ పరిపాలనలో, హక్కుల్లో, చట్టాల్లో, రికార్డుల్లో సమగ్రంగా తీసుకురావాల్సిన మార్పులపైన దృష్టి సారించి కొంత మార్పు తీసుకురాగలిగితే రైతులకు, భూ యజమానులకు ఎంతో మేలు చేయవచ్చని తెలిపారు.
భూమి చట్టాలపై, భూమి రికార్డులపై అవగాహన పెంపొందించటం, అవసరమైన వాళ్ళందరికీ కూడా న్యాయ సహాయాన్ని అందించే అవకాశాలు కల్పించటం, అలాంటి పథకాలు తీసుకురావటం గురించి కూడా ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. ఒక పక్కన నేను ఇంతకుముందు చెప్తున్నట్టుగా ప్రభుత్వమే పారాలీగల్ ద్వారా కమ్యూనిటీ సర్వేయర్లు ఇంతకుముందు ఏదైతే పథకం ఉందో వాటి ద్వారా ఈ పనులు చేయొచ్చు. రెండవది, న్యాయ సేవా సంస్థలు ఏవైతే ఉన్నాయో తాలూకా స్థాయి నుంచి కేంద్ర స్థాయి వరకు కూడా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చిన చట్టం కింద, న్యాయ సేవల అథారిటీల చట్టం కింద ఎన్నో వినూత్నమైన కార్యక్రమాల్ని ఈ లీగల్ సర్వీస్ అథారిటీలు జ్యుడిషియరీ ఆధ్వర్యంలో చేయటం జరుగుతుంది. ఈ లీగల్ సర్వీస్ అథారిటీకి రాష్ట్ర స్థాయిలో అయితే గౌరవ ప్రధాన న్యాయమూర్తి గారే దానికి ప్యాట్రన్ ఇన్ చీఫ్గా ఉంటారు. కేంద్ర స్థాయిలో అయితే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారే ప్యాట్రన్ ఇన్ చీఫ్గా ఉంటారు. లీగల్ సర్వీస్ అథారిటీలు కొత్త కొత్త పథకాలతో పాటుగా ఎప్పటికప్పుడు ప్రజల అవసరాల మేరకు కొన్ని పథకాలు రూపొందించినవి ఉన్నాయి. ఉదాహరణకి ఉపాధి హామీ పథకం వచ్చినప్పుడు ఆ పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, ఆ పథకం యొక్క మేలుని అందించడం కోసం కూడా లీగల్ సర్వీస్ అథారిటీలు ప్రత్యేకమైన పథకాన్ని తీసుకున్నాయి.
కొన్ని సంవత్సరాల క్రితమే పేదరిక నిర్మూలనకు సంబంధించి, గిరిజన హక్కులకు సంబంధించి, మహిళల హక్కులకు సంబంధించి కూడా ప్రత్యేక పథకాలను టేకప్ చేయడం జరిగింది. ఆ ఆ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా పారాలీగల్ వాలంటీర్లకి శిక్షణ కూడా ఇవ్వటం జరిగింది. కొన్ని వేల మందిని పారాలీగల్ వాలంటీర్గా తయారు చేశారు. వీటిని ఆధారంగా చేసుకొని ఇప్పుడు నేను కోరుకునేది, రైతుకి మరింత మేలు జరగాలి అంటే భూమి అట్లే అదేవిధంగా వ్యవసాయ చట్టాలకు సంబంధించి ఏదైతే పారాలీగల్ వాలంటీర్ని లీగల్ సర్వీస్ అథారిటీ శిక్షణ ఇచ్చిందో వాళ్ళందరికీ కూడా భూముల మీద, వ్యవసాయ చట్టాల మీద శిక్షణ ఇచ్చి వారి ద్వారా రైతుల సమస్యలను పరిష్కరించడం కోసం లీగల్ సర్వీస్ అథారిటీ కూడా ప్రత్యేకంగా కంకణం కట్టుకుంటే రైతుకి ఎంతో మేలు జరుగుతుంది. అట్లా వారు తీసుకున్న కార్యక్రమాల్లో చాలా మేలు జరిగింది. కాబట్టి ఈ రోజున భూమి విషయంలో, వ్యవసాయ చట్టాల విషయంలో కూడా రైతుకు మరింత మేలు జరగాలంటే లీగల్ సర్వీస్ అథారిటీ కూడా పారాలీగల్ వాలంటీర్స్కి ఇట్లాంటి శిక్షణ ఇవ్వటము, లేదా ఒక ప్రత్యేకమైన పథకాన్ని తీసుకొచ్చి రైతులకి భూముల విషయంలో న్యాయ సహాయం అందించడం కోసం ప్రత్యేకమైన కృషి చేయాలి. ఎట్లా చేస్తే బాగుంటుందో అనే ఒక పైలట్ కార్యక్రమం కూడా రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదహారు మధ్యకాలంలో వరంగల్ జిల్లా కోర్టులోనే గౌరవ హైకోర్టు ఆధ్వర్యంలో నాల్సార్ విశ్వవిద్యాలయం ఒక భూమి కేంద్రాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా లీగల్ సర్వీస్ అథారిటీ ఎలాంటి సేవలు భూములకు సంబంధించి ప్రజలకు అందుబాటులో ఉంచొచ్చో ఒక పైలట్ జరిగింది. వాటి అనుభవాలను దృష్టిలో పెట్టుకుంటూ లీగల్ సర్వీస్ అథారిటీ కూడా చొరవ చూపాలి. ఇక మరో అంశం, ఎప్పటి నుంచో చెప్తున్నదే, నేలతల్లి కార్యక్రమంలో మనం దీని గురించి చాలాసార్లు మాట్లాడుకున్న అంశమే. ప్రతి భూ యజమాని, భూమి ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలి. మీ భూమి హక్కులు సగ్ సగ్ సమగ్రంగా ఉన్నాయా లేదా, సరిగ్గా ఉన్నాయా లేదా వెరిఫై చేసి చూసుకుంటే సమస్యని మొదట్లోనే గుర్తించవచ్చు, పరిష్కారం ఈజీ అవుతుంది. భూమి హక్కుల పరీక్ష ఎట్లా చేసుకోవాలి, మీకు ఆ పరీక్ష చేసుకునే విధానాలన్నీ కూడా మన ఇంతకు మునుపు నేలతల్లి కార్యక్రమంలో వివరించినాం. మీరు పాత వీడియోలు చూడొచ్చు. అంతేకాదు, భూమి హక్కుల పరీక్ష మీ అంతటా మీరుగా చేసుకోలేనప్పుడు సహాయం ఎట్లా పొందొచ్చు, లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా కావచ్చు, లేదా లీవ్ సంస్థ హైదరాబాద్లో వారు కూడా భూమి హక్కుల పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు, వారి ద్వారా కూడా సహాయం పొందే విధానాన్ని మనం మాట్లాడుకున్నాం. ఏది ఏమైనా మీ అంతట మీరుగా కానీ, ఎవరి సహాయం తీసుకోనన్నా కానీ, లేదా ఎవరైనా న్యాయ నిపుణుని సంప్రదించైనా సరే ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకుంటే మీ హక్కుల్ని భద్రంగా కాపాడుకోవటానికి అవకాశం ఉంటుంది.
అభివృద్ధికి కీలక వనరు భూమి, మానవ వికాసానికి భరోసా భూమి. ప్రతి కుటుంబానికి ఎంతో కొంత భూమి ఉంటేనే ఆర్థికంగా, సామాజికంగా ఎదగడానికి ఆసరా. అందుకే భూమి ఆస్తి హక్కును మానవ హక్కుగా అంతర్జాతీయ సమాజం గుర్తించింది. దీనిని సంరక్షించే బాధ్యత మాత్రం ప్రభుత్వాలదే. మరి భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.